వైకుంఠ ఏకాదశి అందరి శుభాకాంక్షలు అండి. వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారికి ప్రత్యేకంగా అభిషేకం చేస్తున్నారు. ఆ స్వామి ఆశీస్సులు మనందరికీ ఉండాలని ఆ స్వామిని కోరుకుంటున్నాను. అసలు ఎంత బాగుంది చూడండి, మొత్తం వీడియో చూడండి. నేను కొన్ని చోట్ల ఉత్తర ద్వారం ఉంది పెడుతున్న, తిరుపతిది ఒకటి, నరసింహస్వామిది ఒకటి, ఇంకోటిది రెండు మూడు పెడుతున్నాను. మొత్తం వీడియో చూడండి, ఇది ఒక్కటే ఉండదు, పక్కన ఇంకా చాలా వీడియోస్ ఉంటాయి. అన్నీ చూడండి, మీకు నచ్చుద్ది, చాలా నచ్చుద్ది, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ప్లీజ్ మొత్తం చూడండి, ఎక్కువసేపు పెట్టను నేను, ఒక ఐదు నిమిషాలు అలా పెడతాను అంతే. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. అదిగోండి వెంకటేశ్వర స్వామికి హారతి ఇస్తున్నారు. అసలు ఎంత బాగుందో అలంకరణ కూడా స్వామిది, చూశారు కదా. ప్లీజ్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అందరికీ మరొకసారి ముక్కోటి ఏకాదశి శుభాశ శుభాకాంక్షలు. ఆ స్వామి ఆశీస్సులు అందరి మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అసలు ఎంత బాగున్నారో చూడండి వెంకటేశ్వర స్వామి. హాయ్ అండి, మొత్తం వీడియో చూడండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి. ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి అందరికీ. ఆ స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
హాయ్ అండి, అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి.
మొత్తం వీడియో చూడండి, మీకే చాలా బాగా నచ్చుద్ది. ఇది లాంగ్ వీడియో పెట్టా కదా, మొత్తం చూడండి, మీకు నచ్చుద్ది.
అసలు ఎంత బాగున్నారో చూడండి విష్ణుమూర్తి.
నేను చాలామంది టెంపుల్స్లో కలిపి పెట్టాను నేను వీడియో, ఇది చాలా బాగా నచ్చుద్ది ఫ్రెండ్స్.
దండ కూడా ఎలా వేస్తారో చూడండి.
లైక్ చేయండి, అలాగే గోవిందా అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్.
మొత్తం చూడండి.
చూడండి ఎంత బాగున్నారో స్వామి.
హాయ్ అండి, మొత్తం వీడియో చూడండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి. ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి అందరికీ. ఆ స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
హాయ్ అండి, అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి.
మొత్తం వీడియో చూడండి, మీకే చాలా బాగా నచ్చుద్ది. ఇది లాంగ్ వీడియో పెట్టా కదా, మొత్తం చూడండి, మీకు నచ్చుద్ది.
అసలు ఎంత బాగున్నారో చూడండి విష్ణుమూర్తి.
నేను చాలామంది టెంపుల్స్లో కలిపి పెట్టాను నేను వీడియో, ఇది చాలా బాగా నచ్చుద్ది ఫ్రెండ్స్.
దండ కూడా ఎలా వేస్తారో చూడండి.
లైక్ చేయండి, అలాగే గోవిందా అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్.
మొత్తం చూడండి.
చూడండి ఎంత బాగున్నారో స్వామి.
మొత్తం వీడియో మొత్తం చూడండి. అలాగే నేను ఈ వీడియో షార్ట్ వీడియోగా పెట్టాను, ఉపవాసం ఎందుకు చేస్తారా అనేది, అది కూడా చూడండి. ఈ లాంగ్ వీడియో కూడా మొత్తం చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మొత్తం చూడండి, మీకు అర్థమవుద్ది. కానీ చాలా బాగుంటుందండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. ముక్కోటి ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామి గుళ్ళో అండి ఇది. అసలు ఎంత బాగుంది చూడండి డెకరేషన్ కదా ఫ్రెండ్స్. షార్ట్ వీడియో ఒకటి పెట్టాను, ఇది వీడియో ఉపవాసం గురించి వస్తుంది చూడండి. నిన్నే పెట్టాను, ఇవాళ ముక్కోటి ఏకాదశి కదా అందుకని ఇవాళ మళ్ళీ పెడుతున్నా. మొత్తం వీడియోస్ అన్నీ మొత్తం చూడండి, మీకు నచ్చుద్ది. హాయ్ అండి, మొత్తం చూడండి వీడియో. ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. గుడి అండి ఇది, పైన గోపురం దగ్గర అసలు ఎంత బాగుందో కదా. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చుతాయి తప్పకుండా. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మొత్తం వీడియో మొత్తం చూడండి, మీకు చాలా బాగా నచ్చుద్ది. చాలా గుళ్ళి కలిపి పెట్టారు. భద్రాచల పుణ్యక్షేత్రంలో అండి ముక్కోటి ఏకాదశి పర్వదినం రోజు సీతా లక్ష్మణ సమే సమేతుడైన శ్రీరామచంద్ర స్వామివారి ఉత్తర ద్వార దర్శనం అండి. జై శ్రీరామ్. మొత్తం చూడండి అసలు ఎంత బాగున్నారో స్వామి కూడా, చాలా చాలా బాగున్నారు. అలంకరణ కూడా చాలా బాగుంది. మొత్తం చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చుద్ది. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. మొత్తం అన్ని వీడియోస్ చూడండి, అసలు ఎంత బాగుందో. వెంకటేశ్వర స్వామి కూడా చూడండి, అలంకరణ ఎంత బాగుందో.
హాయ్ అండి, ఏకాదశి సందర్భంగా మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఉత్తర ద్వార దర్శనం అండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి. ఎంత బాగుందో అలంకరణ. మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఉత్తర దర్శనం అండి. చాలా బాగుంది కదండి. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ద్వారకా ద్వారకా తిరుమలలో చిన్న తిరుపతి ఉత్తర ద్వార దర్శనం అండి. ఈ దర్శనం అనంత కోటి పుణ్య ఫలితం అండి. అసలు ఎంత బాగుందో చూడండి. చూడడానికి కూడా ఎంతసేపు చూసినా చూడాలనిపిస్తుంది, అంత బాగుంది అలంకరణ కూడా. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. అందరికీ షేర్ చేయండి. గోవింద గోవింద. హాయ్ అండి, ఈ గుడి తమిళనాడులో శ్రీరంగంలో తొలి ఏకాదశి సందర్భంగా శ్రీ స్వామివారి విశేష అలంకరణం అండి. చూసి తరిద్దాము. గోవింద జయహర. అసలు ఎంత బాగుందో చూడండి అమ్మ స్వామివారు అమ్మవారిది చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చుతాయి. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చింది.